ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు christmas. మరి christmas అనగానే ప్రత్యేకంగా పిల్లలకు Santa Claus వచ్చి కానుకలు ఇస్తాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. మరి నిజంగా పిల్లలకు కానుకలు ఇచ్చే Santa Claus ఉన్నాడా? చరిత్రకారులు ఏమంటున్నారు? అసలు ఈ Santa Claus వచ్చి నిజంగా ఇచ్చేవాడా? నిజంగా లేదంటే అలా మేకప్ వేసుకొని లేదంటే అలా గెటప్ వేసుకొని ఎవరన్నా అలా చేస్తూ ఉంటారా? ఇది christmas రోజున ఇలా వచ్చింది ఆనవాయితీగా అని చెప్పుకుంటూ ఉంటారు. మరి అది ఎంతవరకు నిజము, చరిత్ర ఏం చెప్తుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. పండగ అంటే ఆనందం, పండగ అంటే సంబరం. అందరూ సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే గగన వీధుల్లోంచి Santa Claus దిగి వస్తాడు. పిల్లలకు బోలెడన్ని కానుకలను అందిస్తాడు. పిల్లల మొహాల్లో ఆనందాన్ని చూసి మురిసిపోతాడు. శాంతాక్లాజుగా పిలుచుకునే సెయింట్ నికోలస్ christmas పండుగ ముందు రోజు రాత్రి వచ్చి పిల్లలకు బహుమతులు ఇచ్చి వెళతాడనేది ఒక నమ్మకం. అందుకే christmas తాత అంటే పిల్లలకు ఎంతో ఇష్టం. మరి ఇంతకీ ఈ Santa Claus ఎవరు? ఊహాజనితమా? నిజంగానే ఉన్నాడా? ఉన్నాడు అని అంటున్నారు చరిత్రకారులు. Santa Claus ఒక ఊహాజనితమైన వ్యక్తి అని అనుకుంటారు. కానీ ఆయన నిజంగానే ఉన్నాడు. లేకపోతే ఇప్పుడు ఆయన భూమి మీద లేడు. Santa Claus సమాధిని టర్కీకి చెందిన పురావస్తు శాఖ వారు కనుగొన్నారు. దక్షిణ టర్కీ అంటాల్యా ప్రొవిన్స్లోని డెమేరా జిల్లాలో ఉన్న చర్చి కింద Santa Claus సమాధి ఉందని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చెబుతుంది. Santa Claus అక్కడే పుట్టాడు అనడానికి చారిత్రక గ్రంథాలే సాక్ష్యం. చర్చి లోపల ఉన్న ఖాళీ ప్రదేశాలను పరిశీలిస్తున్నప్పుడు ఈ సమాధి వెలుగులోకి వచ్చింది. ఇన్నేళ్లైనా ఈ సమాధి చెక్కు చెదరకపోవడం ఓ విశేషం. మైరా బిషప్గా ఉన్న నికోలస్ బతికినంతకాలం Christmas కు ముందు రోజు పిల్లలకు కానుకలను ఇచ్చేవాడు. తన ఆదాయాన్నంతా పేద పిల్లలకే ఖర్చు పెట్టేవాడట. అప్పట్లో Santa Claus వేడుకలు డిసెంబర్ 6న జరిగేవట. దాని తర్వాత కాలంలో డిసెంబర్ 24కు మారింది. ఆ రోజున Santa Claus ఆకాశంలో ప్రయాణిస్తూ పిల్లలకు కానుకలు ఇస్తాడని ఒక నమ్మకం. ఇక క్రీస్తు శకం 343లో Santa Claus మరణించాడు. సో ఫ్రెండ్స్, మరి నిజంగా Santa Claus ఉన్నాడు. ఆ కాలంలో అతను పిల్లలకు తన యావదాస్తిలోంచి ప్రతి సంవత్సరం పిల్లలకు బహుమతులు ఇచ్చేవాడని చరిత్ర చెప్తుంది. సో అంటే దీన్ని బట్టి తప్పకుండా Santa Claus ఉన్నాడని మనం నమ్మవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.